ఒక తల్లి వర్షంలో తడుస్తూ తన బిడ్డను తీసుకుని ఒక చెట్టు క్రింద నుంచుంటుంది. ఆ బిడ్డ తడవకుండా ఆ తల్లి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కానీ అప్పటికే ఆ బాబు పూర్తిగా తడిచిపోతాడు. అప్పటికే అటువైపు చాలామంది వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళని ఎవరూ పట్టించుకోరు. కానీ అటే వెళ్తున్న ఒక కారు మాత్రం ఆగుతుంది. అందులోంచి ఒక వ్యక్తి బయటికి వచ్చి ఇలా అంటాడు, ఎక్కడికి వెళ్ళాలి మీరో చెప్తే నేను తీసుకువెళ్ళి అక్కడ దింపేస్తాను, బాబు తడిచిపోతున్నాడు కదా లోపలికి రండి అని అంటాడు. దాంతో రూప ఏమాత్రం ఆలోచించకుండా బాబు కోసం కారు ఎక్కేస్తుంది. అసలు ఆ వ్యక్తి ఎవరు, రూపకు సహాయం చేశాడా ద్రోహం చేశాడో తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. అలానే నా ఛానల్కి కొత్తగా వస్తే దయచేసి నా ఛానల్ని subcribe చేసుకోండి. అతని పేరు ఆకాష్. ఆకాష్ ఒక ధనవంతుడు. అలానే అతను ఒక అనాథ కూడా. ఆకాష్ తన ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో ఇలా ఆలోచిస్తున్నాడు, మళ్ళా ఇంటికి వెళ్ళాలి, అక్కడ ఎవరూ ఉండరు, నా మంచి చెడులు చూడడానికి ఉండరు, ఎలా ఉన్నావు అని మనసారా నాతో మాట్లాడటానికి ఉండరు, ఏంటో నా జీవితం నాకు అసలు అర్థం కావట్లేదు అని తనలో తాను బాధపడుతూ ఎవరికీ తన కష్టాన్ని చెప్పుకోలేక ఉంటాడు. తను అలా ఆలోచిస్తూ తన కారు నుండి బయటికి చూసిన వెంటనే వర్షంలో తడుస్తూ రూప మరియు తన బిడ్డ కనిపిస్తారు. వాళ్ళని చూసి జాలి వేసిన ఆకాష్కి వాళ్ళను పిలిచి వాళ్ళకి సహాయం చేస్తాడు. దాంతో ఆకాష్ రూపను తనతో పాటు ఇంటికి తీసుకువెళ్తాడు. ఆకాష్ రూపను మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. కానీ రూప ఏ సమాధానం ఇవ్వదు. దాంతో ఆకాష్ ఇలా అంటాడు, సరే మా ఇంటికి వెళ్దాం, మా ఇల్లు చాలా పెద్దగానే ఉంటుంది, మీకు ఎటువంటి అసౌకర్యంగా ఉండదు, మీరు వర్షం తగ్గాక మీ ఇంటికి వెళ్ళిపోదురు కానీ అని అంటాడు. దాంతో రూప కూడా ఏమీ మాట్లాడదు. ఇద్దరూ కలిసి ఆకాష్ ఇంటికి చేరుకుంటారు. ఆకాష్ ఇల్లు చూడడానికి చాలా పెద్దగా ఉంటుంది. ఆకాష్ తన ఇంటికి వెళ్ళిన వెంటనే ఇద్దరు పనివాళ్ళు వచ్చి ఆకాష్ చేతిలో నుంచి బ్యాగ్ తీసుకుంటారు. అప్పుడు ఆకాష్ వాళ్ళతో ఇలా అంటాడు, వీళ్ళు మన ఇంటికి వచ్చిన గెస్ట్లు, సో వీళ్ళకి గెస్ట్ రూమ్ ఇవ్వండి. అలానే బాబు కూడా బాగా తడిచిపోయాడు, వెంటనే వాడికి అండ్ వాళ్ళ అమ్మకి కూడా బట్టలు ఇవ్వండి అని అంటూ ఆకాష్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ ఇల్లు చూడడానికి చాలా పెద్దగా ఉంది. కానీ చుట్టుపక్కల ఎవరూ ఉండరు. ఆ ఇంట్లో మొత్తం నిశ్శబ్దమే. రాత్రి పడుకునే సమయంలో ఆకాష్ ఒక ఆలోచన వస్తుంది. అసలు ఆమె ఎవరు, ఎందుకు వర్షంలో తడుస్తూ చంటి బిడ్డను తీసుకుని చెట్టు క్రింద ఉంది, తన కష్టం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. రూపని అడుగుదాం అనుకుంటాడు. కానీ లేదు, అది తన పర్సనల్, నాకెందుకు, తను ఎలాగో వెళ్ళిపోతుంది కదా అని అనుకుంటాడు. దాంతో తర్వాత రోజు తను ఆఫీస్కు వెళ్ళే సమయంలో ఇంట్లో ఎవరో నవ్వుతున్నట్లుగా చాలా గట్టి గట్టి శబ్దాలు వస్తాయి. దాంతో ఆకాష్ చాలా అంటే చాలా సంతోషపడతాడు. ఎవరు నవ్వుతుంది అని అనుకుంటూ రూప ఉన్న గది వైపు వెళ్తాడు. అప్పుడు రూప తన బిడ్డను నవ్విస్తూ ఉండటం ఆకాష్ చూస్తాడు. ఒక్కసారిగా ఆకాష్ని చూసిన వెంటనే సైలెంట్ అయిపోతుంది. దాంతో రూపతో ఆకాష్ ఇలా అంటాడు, లేదు మీరు నవ్వించండి, బాబు నవ్వుతుంటే నా ఇంటికే కల వచ్చింది. మా ఇంట్లో ఎవరు ఉండరు, నేనే ఉంటాను. ఇల్లు మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. ఈ బాబు వచ్చాక నా ఇంట్లో కూడా నవ్వుల శబ్దం వినిపిస్తుంది అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆకాష్ మనసులో ఒక చిన్న ఆనందం. తను చాలా రోజుల తర్వాత ఒక చిన్న నవ్వు నవ్వాడు, తన ఇంట్లో మరలా సందడి వచ్చింది అని. అంతలో తన స్నేహితుడు చాలా రోజుల తర్వాత ఆకాష్ని కలవడానికి వస్తాడు. తను ఇంట్లో పిల్లలు నవ్వుతున్న శబ్దం వినిపిస్తుంది కదరా ఆకాష్, ఎవరు ఉన్నారు అని అడుగుతాడు. దాంతో ఆకాష్ జరిగింది మొత్తం చెప్తాడు. అప్పుడు తన స్నేహితుడు ఆకాష్తో ఇలా అంటాడు, నువ్వేమైనా పిచ్చాడవా? అసలు ఎవరో తెలియకుండా ఆమెని ఎలా తీసుకువచ్చావు? అసలు ఏదైనా ప్లానింగ్ మీద వచ్చిందేమో ఆమె. ఆమె మనసులో ఏ ఆలోచన లేకపోతే ఇప్పటి వరకు వెళ్ళిపోతుంది కదా, ఎందుకు నువ్వు ఆమెను ఇలా తీసుకువచ్చావు అని అంటాడు. దాంతో ఆకాష్ మనసులో కూడా ఒక అనుమానం వచ్చింది. ఆకాష్ అప్పుడు ఆ వ్యక్తితో ఇలా అంటాడు, లేదురా ఆమెను చూస్తే అలా లేదు, ఏదో ఇబ్బందుల్లో ఉన్నట్టుంది అని అంటాడు. దాంతో ఆకాష్ ఫ్రెండ్ సరే నీ ఇష్టం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ఆకాష్ మనసులో అనుమానం ప్రారంభమైంది. ఎలాగైనా రూపని తన గతం గురించి అడుగుదామని తన గదిలోకి వెళ్తాడు. రూప ఒక్కసారిగా నిల్చుంటుంది. నువ్వు ఎవరు, ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు, ఇంకా వెళ్ళలేదండి, మీ ఇల్లు ఎక్కడ అని అడుగుతూ ఉంటాడు. దాంతో రూప ఏం మాట్లాడాలో అర్థం కాదు. అప్పుడు రూప ఇలా అంటుంది, మీరు నా గురించి ఏమైనా తప్పుగా అనుకుంటున్నారా? నేను ఏమీ తప్పుడు ఆలోచనతో మీ లైఫ్లోకి రాలేదు. నాకు మీరు సహాయం చేశారు, దానికి నేను ఎప్పుడూ కృతజ్ఞతరాలుగా ఉంటాను. ఇంకా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇంకా నా గతం అంటారా, నేను దాని గురించి తలుచుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. దయచేసి ఇంకా నాకు సెలవు ఇప్పించండి, నా బిడ్డతో పాటు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటూ రూప అక్కడి నుంచి బయలుదేరుతుంది. రూప వెళ్ళిపోవడాన్ని ఆకాష్ గమనిస్తూ ఉంటాడు. కానీ తనని ఆపాలి అని తన మనసులో ఉన్నా సరే లేదు, ఏ హక్కుతో నేను ఆపుతాను, ఎవరో తెలియని అమ్మాయి గురించి నాకెందుకు అని తన మనసులో తను కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అయితే కొన్ని రోజులకు రూప తనకి చాలా గుర్తొస్తూ ఉంటుంది. మరలా తన ఇల్లు నిశ్శబ్దం అయిపోయింది. బాబు రూప ఉన్నంతకాలం నా ఇల్లు కొంచెం హడావిడిగా ఉంది, ఒక్కసారిగా మరలా నా ఇల్లు నిశ్శబ్దం అయిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. అయితే నేను తప్పు చేశాను అని రియలైజ్ అయిన ఆకాష్ వెంటనే తన ఎన్జిఓ, అలానే కలెక్టరేట్, అలానే కొంతమంది మీడియా, అలానే పోలీసులను తన గుప్పెట్లో ఉంచుకొని రూప గురించి వెతకడం ప్రారంభించాడు. తను ఎక్కడుందో ఏంటో తెలియదు, ఏ పరిస్థితుల్లో ఉందో తెలియదు అని ఒక 10 రోజుల పాటు తన కోసం వెతుకుతూ ఉన్నాడు. తర్వాత రూప గురించి తను తెలుసుకుంటాడు. రూప ఒక అనాథ, తనకి ఒక వ్యక్తినిచ్చి పెళ్లి చేశారు. తన అత్తమామ తనని చాలా టార్చర్ చేస్తూ ఉండేవారు. కానీ తన భర్తకు తన భార్య అంటే చాలా ఇష్టం. కానీ ఒక యాక్సిడెంట్లో తన భర్త చనిపోవడంతో తన అత్తమామ తన కోడల వల్లే తమ కొడుకు చనిపోయాడు అని నిందలు వేస్తూ తనని బాగా టార్చర్ చేసి ఆ బిడ్డతో పాటు బయటకి నెట్టేస్తారు. ఆ విషయం తెలుసుకున్న ఆకాష్ నిజంగా చాలా బాధపడతాడు. తను ఎన్ని కష్టాలు పడుతుందో, ఏ పరిస్థితుల్లో ఉందో ఏంటో అని ఇంకా భయపడతాడు. అయితే ఎట్టకేలకు రూప యొక్క చిరునామా ఆకాష్కి దొరుకుతుంది. ఆకాష్ తన స్నేహితులతో కలిసి రూప వద్దకు వెళ్ళి రూపను క్షమాపణ అడుగుతాడు. నేను నీ పట్ల చాలా క్రూరంగా వ్యవహరించాను, దయచేసి నా ఇంటికి రా, నువ్వు ఎంతకాలం ఉండాలనుకుంటే అంతకాలం ఉండు, తర్వాత వెళ్ళిపోదువు కానీ అని అంటాడు. దాంతో రూప కళ్ళలో నీళ్లు తీసుకుని ఇలా అంటుంది, ఇప్పటికే మీరు నాకు చాలా సహాయం చేశారు. ఆ రాత్రి మీరు రాకుండా ఉంటే ఆ రాత్రే నా బిడ్డ నేను చచ్చిపోయే వాళ్ళము. కానీ మీరు వచ్చి నాకు సహాయం చేశారు. ఇప్పుడు మరలా నన్ను ఆదుకుంటున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని కళ్ళలో నీళ్లు తీసుకుంటుంది. దాంతో ఆకాష్ తన చేయి పట్టుకుని తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఆకాష్కి తన ఇల్లు రూప వచ్చాక చాలా నచ్చుతుంది. ఆఫీస్ నుండి ఎప్పుడు ఇంటికి వెళ్ళాలా, బాబుతో ఎప్పుడు ఆడుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు రూప ఆకాష్ను ఇలా అంటుంది, మీరు ఎందుకు ఎప్పుడు నవ్వరు, ఏదో కోల్పోయినట్టుగా ఉంటారు, అలానే మీరు ఇన్ని రోజులు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడుగుతుంది. దాంతో ఆకాష్ ఇలా అంటాడు, నా తల్లిదండ్రులు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడు ఆ వెహికల్ నడిపింది నేనే. ఆ గిల్టీలో నేను ఉండిపోయా. నా వల్లే మా అమ్మ నాన్న చనిపోయారు అని భయపడిపోయా. దాంతో నేను నా లైఫ్లోకి ఎవరిని welcome చేయలేదు. తర్వాత నా లైఫ్లోకి నువ్వు బాబు వచ్చారు, నా లైఫ్ కొంచెం మారింది అని అంటాడు. దాంతో రూప కూడా చాలా సంతోషపడుతుంది. మీరు ఏమీ బాధపడద్దు అని అంటుంది. రోజు రోజుకి వాళ్ళ మధ్య బంధం బలపడుతూ ఉంటుంది. ఆకాష్కి రూపకి మధ్య దూరం తరుగుతూ ఉంటుంది. ఒకరోజు ఆకాష్ డ్యూటీ నుండి వచ్చే టైంకి చాలా రాత్రి అయిపోతుంది. తన కోసం ఎదురు చూస్తూ రూప కూర్చుని ఉంటుంది. రూపను చూసిన వెంటనే ఆకాష్ ఇలా అంటాడు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని. దాంతో రూప షాక్ అవుతుంది. మీరు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, నేను ఒక బిడ్డ తల్లిని, మీరు తలుచుకుంటే చాలా మంచి అమ్మాయిలు వస్తారు అని అంటుంది. దాంతో ఆకాష్ నాకు ఎవరు వద్దు, నువ్వు బాబు కావాలి చాలు అని అంటారు. దాంతో రూప ఏడుస్తూ, నా గతం మీకు తెలియదు, దయచేసి నన్ను పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన వదిలేయండి అని అంటుంది. దాంతో ఆకాష్ నాకు మొత్తం తెలుసు, నాకు దాంతో ఏమీ సంబంధం ఉండదు, నేను ఎప్పుడూ నీ గతం జోలికి రాను, దయచేసి నన్ను పెళ్లి చేసుకో, నాతో లైఫ్ టైం ఉండు, ఈ ప్రేమను నా భార్యగా నాతో పంచు, అలానే ఈ బిడ్డకి నన్ను తండ్రి చేయు అని అంటాడు. దాంతో రూప కూడా అంగీకరిస్తుంది. వాళ్ళిద్దరి పెళ్లి చాలా అంటే చాలా ఘనంగా జరుగుతుంది. వాళ్ళిద్దరు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. ఎవరో తెలియని అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చి తన జీవిత భాగస్వామిగా చేసుకున్న ఆకాష్ కథ ఇది.